Hello friends, welcome to my channel Raji Kalyan 9488. అరటిపండ్లు మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలాగ బాగా మగ్గిపోయి ఉన్నా సరే ఇలాగా మీరు ప్యాన్ కేక్ ఇలాగా చేసి ఉండి పిల్లలకి చాలా హెల్దీ, టేస్ట్ కూడా ఉంటాయి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. మనం ముందుగా బనానాని ఇలాగ కట్ చేసుకొని ఒక ఎగ్ వేసుకోండి. ఒక ఎగ్ వేసుకుని కొద్దిగా బేకింగ్ సోడా, మనం కేకుల్లో వేసే బేకింగ్ సోడా, కొద్దిగా రాగి పిండి, గోధుమ పిండి, కోకో పౌడర్ కూడా వేసి అన్నీ ఒక్క మిక్సీ పట్టేసేసేయండి. ప్యాన్ పెట్టుకుని ఇలాగ మనము ప్యాన్ కేకుల్లాగా వేసేసుకోండి. ఏంటి కొద్దిగా మాడినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే బనానా మనకి కాలిన తర్వాత అలాగ అనిపిస్తుంది, కానీ మాడినట్టు ఏం కాదండి, కొద్దిగా రోస్ట్ అయినట్టు అంతే. టేస్ట్ చాలా బాగున్నాయండి, తీతీగా చాలా బాగున్నాయి. బనానాలు ఏంటంటే పిల్లలు తెచ్చిన ఒక్కరోజు తింటారండి, మిగిలిన రోజు ఇంక తినరు. అది కొద్ది కలర్ మారినా తినరు. అలాంటప్పుడు ఇలాగ చేసి పెట్టండి, చాలా హెల్దీ పిల్లలకి. స్నాక్ ఐటెంగా కంపల్సరీగా ఇది కూడా చేర్చండి. Please like, subscribe my channel.